ఉన్నాం. కారు వెళ్తుంది. ఇక్కడ కూడా ఎటు చూసినా నిర్మానుషంగా ఉన్న బస్సులు, వాహనాలు వస్తున్నాయి. ఈ లైట్ల దారే ప్రస్తుతం వెంకటగిరిలో వెలుగు. పాత బ్రిడ్జి వద్ద గేట్లు మూసివేస్తున్నారు. బ్రిడ్జి బరువు తక్కువగా ఉండడంతో అన్ని కొత్త బ్రిడ్జి వైపు తిరిగి వెళ్తున్నాయి. ఒక కారు వచ్చి మళ్ళీ వెనక్కి తిరుక్కొని వెళ్తుంది అలవాటు మీదుగా వచ్చి. అక్కడ కూడా బ్యానర్లు కింద పడిపోయి గాలికి ఫ్లెక్స్ బోర్డులు అన్ని చినిగిపోయి ఉన్నాయి. ఇది ప్రస్తుత వెంకటగిరిలోని పరిస్థితి. తుఫాను అంటే ఎలా ఉంటుందనేది బీభత్సం సృష్టించి 2020 మ్యాచ్ ఐపీఎల్లో ఆడుతున్నట్టు ఈ 2020కి అలాగే ఈ సంవత్సరం ఆడుకుంటుంది. ఒక పక్క కరోనా, మరోవైపు తుఫాను బీభత్సం. నిర్మానుషంగా ఉన్న వెంకటగిరి. అంధకారంలోకి వెళ్ళిపోయినట్టు ఉంది. ఎటు చూసినా చీకటిమయం. ఇక్కడ ఆటోలు, చెట్లు పడిపోయిన దృశ్యాలు ఉన్నాయి.
చెట్టు కొమ్మ పడిపోయి ఉన్నది. Okay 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 okay. చూడండి, ఇక్కడ చెట్లు పడిపోయి ఉన్నాయి. ఎటు చూసినా నిర్మానుషంగానే ఉంది.